ఇరాన్ మీద పదే పదే ప్రచారం చేస్తోంది ఇజ్రాయెల్, న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తోంది, ఇది ప్రపంచ మనుగడకు ముప్పు అని. ఇజ్రాయెల్ గురించి మనము లేదంటే మిగతా ఏ దేశం చెప్పినా కూడా it's an iron dome అని, ఇంటెలిజెన్స్ వ్యవస్థలో లేకపోతే ఇంకేదో వ్యవస్థలో దాన్ని మించినటువంటి సుప్రీం ఇంకొకటి లేదని చెప్పి మొసాద్ గురించి చెప్తూ ఉంటాం. సార్, ఇరాన్ నిజంగా న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఆ దిశగా పయనిస్తూ ఉండొచ్చు, అది అన్డెనైబుల్ ఫ్యాక్ట్. ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధ సంపద, న్యూక్లియర్ వెపన్స్ ఏమీ లేవా సార్? అంత అమాయకురాలా ఇజ్రాయెల్?
ఇజ్రాయెల్ న్యూక్లియర్ వెపన్ ఉన్న దేశమే కదా. కానీ ఏంటంటే వీళ్ళు ఇరాన్ గనక ఆ విధంగా తయారు చేస్తే దాని చేతిలో ఒక పెద్ద అస్త్రం వస్తుంది, దాన్ని కంట్రోల్ చేయడం కష్టం అన్నది ఇజ్రాయెల్ యొక్క ప్రధానమైన వాదన. మేము ఎప్పుడూ కూడా రిస్ట్రెయింట్ లో ఉంటాం, కానీ ఇరాన్ లాంటి దేశాలు ఎప్పుడూ కూడా మనం నమ్మకూడదు. ఎందుకంటే ఇస్లామిక్ కంట్రీస్ లో మీరు చూసుకుంటే పాకిస్తాన్ తప్ప ఇంకా వేరే ఏ దేశం దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్ లేదు. కాబట్టి ఇరాన్ అన్నది నెక్స్ట్ దేశంగా కాబోతోంది, కాబట్టి దీన్ని ఎలాగైనా వారించాలి అన్నది వారి ప్రధానమైన వాదన. సో అందువల్ల ఏది ఏమైనా ఇరాన్ యొక్క న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని ఆపాలి అన్నది ఒకటి. తరువాత ముఖ్యంగా మీరు చూసుకుంటే ఇజ్రాయిల్ మీద పరోక్షంగా దాడులు చేస్తున్న హెజ్బొల్లా కావచ్చు, లేకుంటే హమాస్ కావచ్చు, లేకుంటే హౌతీస్ కావచ్చు, వీరందరూ కూడా ఇరాన్ యొక్క మద్దతుతో ఇజ్రాయెల్ మీద వీళ్ళు దండయాత్రలు చేస్తున్నారు, ఈ విధమైన ప్రయోగాలు చేస్తున్నారు, ప్రాక్సీ వార్స్ చేస్తున్నారు, ఆర్ డైరెక్ట్ వారే చేస్తున్నారు అన్నది ముఖ్యంగా ఇజ్రాయెల్ చెబుతున్న విధానం. కాబట్టి ఒక రకంగా ఇజ్రాయెల్ మనుగడకు ఇరాన్ దగ్గర తయారు కాబోతున్నది అన్న న్యూక్లియర్ వెపన్స్ ఒకవైపు అయితే, ఇంకొక వైపు ఈ విధమైన ఈ టెర్రరిస్ట్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇరాన్ యొక్క మద్దతుతోనే చేస్తున్నాయి. కాబట్టి ఇరాన్ గనక మనం అంతమొందించకుంటే, ఇరాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ ని మనము ఆపకుంటే రేపు ఇజ్రాయెల్ యొక్క అస్తిత్వానికే పెద్ద ప్రమాదం ఏర్పడుతుంది అన్నది వారి ప్రధానమైన వాదన. కాబట్టి ఆ వాదనతో మీరు చూసుకుంటే ఇప్పుడు అనేక దేశాలు కూడా ఇజ్రాయెల్కు మద్దతుగా వారు కూడా మాట్లాడుతున్నారు. ఇస్లామిక్ ఆర్గనైజేషన్ వచ్చేసి ఇరాన్కు మద్దతుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ రెండు గ్రూపులు తయారవ్వకముందే దీన్ని ఎక్కడో ఒక చోట మధ్యస్థం చేయకుంటే రేపు ఇది పెద్ద యుద్ధానికి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా భాగస్వామ్యం అయ్యే విధంగా వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దాన్ని ఆపాల్సిన బాధ్యత మరియు అవసరం కూడా ఉందని నేను అనుకుంటాను విజయ్.